శాంతి గారి రంగు భాగవతం గురించి మొన్నటి వరకు మాట్లాడుకున్నాం ఆ కథ అటుకు నుంచి ఆవిడ అవకతవకల గురి ఏమేమి చేసిందో ఎంతెంత దోచిందో వాటితో ఏమేం చేసుకుందో అక్కడి వరకు వచ్చింది కానీ ఇంకా ఈ మదన్ మోహన్ కథ అయితే సుఖాంతం అవ్వలేదు ఆయన గురించి మాట్లాడుకుందాం మనతో పాటు సామాజికవేత్త అలాగే ఆధ్యాత్మికవేత్త ఇంకో కరుణ గారు ఉన్నారు నమస్తే అమ్మ నమస్తే ఇప్పుడు ఈ శాంతి వ్యవహారం గుట్టురట్టు చేసిన మొదటి హస్బెండ్ మదన్మోహన్ ఉన్నాడు కదా ఆయన ఏం చేశాడంటే నాకు న్యాయం జరగాలి అని ఢిల్లీ వెళ్ళి పార్లమెంట్ ఎదురుగా ధర్నా చేస్తున్నాడు మా ఆవిడ విషయంలో నాకు ఏదో న్యాయం కావాలి పిల్లలు నా పిల్లలకి ఏదో ఒక చిన్న న్యాయం జరగాలి అని జనరల్గా ఏం చూస్తామంటే బేసికలీ మొగుడు వదిలేస్తే ఈవిడ జస్ట్ వైఫ్లు ఉంటారు కదా అత్తింటి ముందో లేకపోతే కోర్టు ముందో పోలీస్ స్టేషన్ లో ఉందో ధర్నాలు చేయడం చూస్తే నాకు న్యాయం జరగాలి నా పిల్లలు ఉన్నారు ఎలా సాకాలి ఎలా ఏం చెయ్యాలి అని ఈయన ఒక ప్రొఫెసర్ నెలకి రెండున్నర అకారాల నుంచి అప్పుడే ఇప్పుడు మూడు అటు ఇటుగా సంపాదిస్తాడు విదేశాల్లో ఉంటాడు మంచిగానే సంపాదిస్తా ఉంటాడు ఆయనే కన్నాడు పిల్లల్ని ఇతరాడ ఆడపిల్లల్ని వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరగాలో ఏం కావాలో నాకైతే అర్థం కాల మీరు చెప్పండి భార్య చాటు భర్త కదండి ఆయన అండ్ అగ్రిమెంట్ ప్రకారంగా నాకు నువ్వొద్దు నువ్వొద్దు అనుకున్నారు ఆ కాగితం మొక్కలకి అంత వాల్యూ లేదు లీగల్ గా వాళ్ళు డివోర్స్ తీసుకున్నారా కానీ నేను సంవత్సరం రెండు సంవత్సరాలు ఆమె దగ్గర లేను దాన్నే ఉంది ఫారెన్ లో ఉద్యోగం వచ్చింది వెళ్ళాడు వీలైనప్పుడు వస్తాడు ఎంతమంది మంది ఫారెన్ వెళ్ళి వీలైనప్పుడు టికెట్ కొనుక్కొని వేసా దొరికినప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు కదా అలా అనుకోండి ఆయన భార్య చాటు భర్త ఇలా ఎందుకు అంటే అసలు మగవాళ్ళకి అన్యాయం జరిగింది అనడమే చిత్రాతి చిత్రము విచిత్ర ఈ విడాకులు కేసు ఇలా జరిగింది నా పిల్లలకి అన్యాయం జరిగింది శాంతి నాకు న్యాయం చేయాలి అని ఉల్టా జరిగింది అదే ఈ ఈ విడాకుల్లో ఎందుకు జరిగిందంటే ఈవిడ మావిడాకు ఈవిడ పవిత్రమైన పాపి అంటే పవిత్రమైనటువంటి పదవిలో ఉండి అపవిత్రమైన కార్యక్రమాలన్నిటికీ ఆవిడ తలపడింది అది లోకం కూడా ఎక్కువస్తోంది అయినా సరే వాళ్ళు ఇంత కూడా సిగ్గు లజ్జ మానమానాలు ఫీలింగ్లు ఏమీ లేని వాళ్ళలాగా ఈ పాటికి వాళ్ళు వచ్చి వాళ్ళకి వాళ్ళగా సరెండర్ అయ్యి మేము చేసిన తప్పులు ఇవి అని ఒప్పుకుంటే ఈ రచ్చ ఇక్కడతో పోలీస్ స్టాప్ పడిపోతుంది కదా అయిపోతుంది చేయట్లేదు చేయకుండా ఇంకా అలా కంటిన్యూ చేస్తున్నారు రెండవది ఇతన్ని భార్య చాటు భర్త అనడానికి కారణం ఏంటంటే చాలా అసహ్యంగా ఒక ఆడదాని సంపాదన కోసం ఎదురు చూసే మగవాడిని ఎవరైనా సరే చిన్న చూపే చూస్తారు కదా భర్త అంటే భరించువాడు అనే మన పద్ధతి ఇప్పుడు భార్య కూడా భరించున్నది అని ఎందుకు అంటున్నాం అంటే ఇద్దరు సమ ఉజ్జీలుగా చదువుకుంటున్నారు ఉద్యోగాలు చేస్తున్నారు వ్యాపారాలు చేస్తున్నారు ఇదిగో ఇలాంటి చౌర చో చౌర కార్యక్రమాల్లో కూడా తలపడుతున్నారు కదా ఇది దొరికేంత వరకు దొర దొరికిన తర్వాత దొంగ సరే ఈవిడ దొంగ అనేది ఇక్కడ చాలా వరకు నైంటీ పర్సెంట్ ప్రపంచానికి వెల్లడైపోయింది ఇక అయినా ఆవిడొచ్చి ఒప్పుకుంటే ఈ కథకి ఒక ముగింపు అనేది వస్తుంది లేకపోతే ఇలాగే నెలలు వారాల తరపు అందరూ చర్చించుకుంటూ ఉంటారు ఇప్పుడు ఆవిడ సొమ్మంతా అది కావాలని ఏంటి అదే అక్రమ సొమ్ము కావాలని ఆశిస్తున్నాడంటే ఎంత వికృతమైన మెంటాలిటీ ఉన్న భర్త అయ్యి ఉంటాడు ఈయనే చెప్పాడు నేను వెళ్ళేటప్పుడు ఇంత బంగారం ఉండండి వచ్చేసరికి ఇంత అయ్యింది ఇప్పుడు అది నాకు కావాలి న్యాయం నాకున్నాడు చాలా అసహ్యంగా ఉంది వినడానికి అసలు తనకంటూ ఒక వ్యక్తిత్వం లేదా తనకంటూ చదువు సంధ్యా ఉద్యోగం ఏమి లేవా ఉన్నాయి కదా తన సంపాదన ఎంత ఉంటే అంత దానిలో తన పిల్లల్ని తను పెంచి పోషించుకొని చక్కగా చదివించుకొని వాళ్ళకి ఉద్యోగం సద్యోగం వచ్చేలాగా చూసి పెళ్ళి పేరంట చెయ్యొచ్చు ఆయన అంత భార్య అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ భార్యనే జైలుకి పంపిస్తారు ఆ అక్రమాస్తులన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ కైవసం చేసుకొని దేవాదాయ శాఖకి ముట్ట చెప్తుంది లేదు లేదు మా ఇద్దరు కుదుర్లకు న్యాయం చేసి మిగిలింది పట్టుకుపోండి ఏమండి ప్రభుత్వం సొమ్ముని భార్యాభర్త చేసుకుంటారా వినండి ఈ దోపిడీ రాజ్యంలో ఈ భార్యాభర్తలు భాగోతం వినండి ఏంటి ఈ ఈ రకంగా అన్యాక్రాంతంగా సొంతం చేసుకున్న ఆస్తులన్నీ ఈయనకి పంచి ఇవ్వాలా అసలు న్యాయం అందుకే పార్లమెంట్ ముందు కూర్చున్నాను పైగా పైగా అక్కడికి వెళ్ళి ఎందుకు చేస్తున్నాడు ఎంత గెలిచి కదా రచ్చ గెలవాలి అంటే ఉన్న మూడో కదా తను ముందు ప్రయత్నం చెయ్యాలి అక్కడ మొత్తం ఆవిడ మనుషులేండి ఎక్కడ చంపేస్తారో అని భయం ఇప్పటికే బెదిరిస్తున్నారు నన్ను ఆవిడ మనుషుల అంటే ఆవిడ ఏమన్నా రౌడేనా ఏమన్నా రౌడేం చేయ నాకు ఫోన్లు వస్తున్నాయి విజయసాయి రెడ్డి మనుషులందరూ ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు ఇవన్నీ ఆయన చెప్తున్న అభియోగాలు ఇవి కరెక్ట్ కాదండి ఇవి మనం ఎవరు నమ్మరు నమ్మకండి ఎవరు ఎందుకంటే దీని వెనకాల పెద్ద విశేషం ఒకటి ఉంది నా అభిప్రాయంలో ఏంటంటే ఇక్కడ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం వాళ్ళు వెంటనే పట్టించుకొని ఈ కేసుని ఛేదించి సరైన శిక్ష వేసి తగు న్యాయం చేయాలి అనేది మాట్లాడితే అతను సరైన మనిషి అని మనం అనుకోవచ్చు ఆయన ఆ దిశగా మాట్లాట్ల నాకు న్యాయం చేయాలి నాకు చేయాలి నాకు రావాలి నాకు కావాలి అంటున్నాడు నాకు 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 మన చట్ట ప్రకారం ఉన్న రూల్ ఏంటంటే భార్యాభర్త విడిపోతే పిల్లలు పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు కూతురు అమ్మ దగ్గరే ఉండాలి నెంబర్ వన్ పెంపు పెంపకం అమ్మ దగ్గర జరగాలి దానికి తాలూకు సొమ్మంతా భర్త దగ్గర నుంచి రావాలి భరణం రూపంలో అవును నెల కింద ఇవ్వాలి అవును ఇది రూల్ అవును ఇప్పుడు ఈయన ఈ రూల్ కాదు పద్ధతి అది ఇప్పుడు ఈయన దీన్ని బ్రేక్ చేసి ఉల్టా ఇంకోలా డిమాండ్ ఇప్పుడు ఆయనకి చదువు సంధ్య లేకుండా ఉద్యోగం సద్యోగం లేకుండా భార్య సంపాదించి పెడితే తప్ప నాలుగు వేలు నోట్లోకి వెళ్ళి మొత్తం పరిస్థితిలో అప్పుడు ఆయన భార్య చాటు భర్తగా ఈ రకంగా పిల్లలకి మరి వాళ్ళని చదివించాలి పెళ్ళి పేరెంటు చేయాలి లేదా వాళ్ళ బాధ్యతను నువ్వు తీసుకుంటావా మరి ఏమిటి అని మాట్లాడితే ఒక మీనింగ్ ఉంది ఆవిడ ఉద్యోగమే తప్పుడు మార్గంలో సంపాదించుకుందని అందరికీ తెలిసిపోయింది మొత్తం స్టేట్లు అందరికీ స్టేట్లు ఏంటి వరల్డ్ మొత్తానికి తెలిసింది ఈయన ఏంటండి కొత్త గోళ ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ అతను అడగవలసింది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఏంటి అటువంటి అవినీతికి పాల్పడిన స్త్రీతో నాకు ఇకమేట జీవితం వద్దు అని చెప్పి ఫస్ట్ డైవోర్స్ తీసుకోవాలి ఆయన నెక్స్ట్ తన పిల్లల్ని ఈ ఈ షాడో పడకుండా వాళ్ళని దూరంగా తీసుకువెళ్ళి చక్కగా చదివించుకోవాలి మంచి విద్యాభుతులు నేర్పించి వాళ్ళని చక్కగా తీర్చిదిద్దుకోవాలి తనకు ఉన్నంతలో అంతేగాని భార్య తాలూకు అక్రమ ఆస్తుల్ని అక్రమ సంపాదనని అందులో భాగాన్ని వాంఛించడం అనేది అవాంఛనీయమైనటువంటి విషయము క్షమార్హత లేని దుర్బుద్ధి అతనిది అని అందరికీ అర్థమైపోతుంది ఏమండి అంతే కదా ఈ గోళం అక్కడికి వెళ్ళి ఎందుకు పెట్టాడు పార్లమెంట్కి వెళ్ళి కొంచెం మైలేజ్ ఎక్కువ వస్తుంది చిన్న మతల ఉంది ఇక్కడ మైలేజీలు కాదు మైలేజీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతే పని అయిపోతుందా అది కాదు అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక చెడ్డ పేరు వస్తుంది ఆంధ్రప్రదేశ్ అనేటువంటి స్టేట్కి చెడు పేరు కనుక వస్తే ఫస్ట్ అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ క్వశ్చన్ చేసేది ఎవరిని స్టేట్ గవర్నమెంట్ని కదా స్టేట్ గవర్నమెంట్ని వెంటనే క్వశ్చన్ చేస్తారు వాట్ ఈస్ దిస్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ వాట్ ఈస్ గోయింగ్ దేర్ అని అప్పుడు తీగలాగితే డొంక కదిలినట్టు ఈ మొత్తం పురాణం అంతా అక్కడ వాళ్ళు భాగవతాన్ని వాళ్ళ ముందు బయట పెట్టాలి ఏ అది విన్న తర్వాత వాళ్ళు ఏం చెప్తారు అది ముందుగా వెళ్ళే ఇక్కడ చేస్తారు చెయ్యాలి కూడా ఈతను పార్లమెంట్ ముందు ధర్నా చేయడం అనేది హైడ్రమా అండి మనం హై డ్రామాగా అభివర్ణించవచ్చు ఈ డ్రామా వల్ల అతను ఏం పొందుతాడు ఏమి పొందడు రెండవది వెనకాల ఎవరో పెద్ద హస్తం ఇతని వెనకాల ఉంది ఆవిడ వెనకాల కాదు స్టేట్ ఇమేజ్ని డామేజ్ చేయమని ఎస్ అతని వెనకాల తప్పనిసరిగా ఎవరితో పెద్ద హస్తము కబండ హస్తం ఉందండి వాళ్ళ ప్రోత్సాహం లేదంటే ఇతను కూర్చొని ధర్నా చేయడం అది చాలా తప్పు అది స్టేట్ ధైర్యం ఉండాలి అక్కడ అదే జగన్ ధర్నా చేస్తున్నాడు ఇంకా నా నోటితో నేను ఆ పార్టీలు అది అధిష్టాన వర్గాలు ఎవరు ఉంటారో వాళ్ళని ఉచ్చరించను నేను అది అందరికీ తెలుసు నేను ప్రత్యేకంగా చెప్పకపోయినా ఈ కార్యక్రమం చూసే ప్రతి ఒక్కళ్ళకి అది వెంటనే స్ఫురించే విషయము అతను పార్లమెంటు ముందు ఎందుకు ధర్నా చేస్తున్నాడు ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నాడు అంతేగాని ఈ భార్య పెట్టిన బాధలకి లేదా ఆవిడ చంపేస్తుందేమో అనే భయపెడుతోంది అనేది అది అసలు ఎవరు అన్నటువంటి కానటువంటి అసహ్యంగా ఉంది కదా ఒక మగవాణ్ణి ఎవరు బెదిరించగలరండి పైగా నాకు ఆవిడ సొమ్ము కావాలి నా పిల్లలకి న్యాయం చేయాలండి తల్లులు కూర్చోవడం చూసారు కానీ తండ్రి కూర్చోడం ఫస్ట్ చూస్తున్నాను నాయన సిగ్గుపడి తగ్గు తగ్గు